May 24, 2024 సమకూర్చుకొనుటలోని రహస్యములు. యెహోవా కత్తిచేతను ఈటచేతను రక్షించువాడు కాడు. యుద్ధము యెహోవాదే. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 17వ అధ్యాయము 47వ వచనము. అరౌనా కళ్ళెమును గూర్చిన కథయే దావీదు యొక్క నాలుగవ నష్టమును తెలుపుచున్నది. దేవుడు దావీదును ఒక కళ్ళెము దగ్గరికి తెచ్చుట 2 మార్లు తటస్థించునని మొదటి దిన వృత్తాంతములు 13, రెండవ సమూయేలు 24లో వ్రాయబడి ఉన్నది. కళ్ళెము గోధుమలు చెత్త నుండి వేరు చేయబడుటకు గాను త్రొక్కబడి స్థలము. తరువాత దానిని చెరిగినప్పుడు గాలికి పొట్టంతయు కొట్టుకొని పోయి ధాన్యము మిగులును. రెండవ సమూయేలు 24లో దావీదు తన సేనాధిపతియగు యోవాబుతో, నీవు పోయి ఇశ్రాయేలు వారిని యూదావారిని లెక్కించుము అని అనెను. అనగా వారిలో యుద్ధవీరులను లెక్కించుమని అర్థము. తన బాహుబలముతో గాని తన సైన్య బలముతో గాని ఒక యుద్ధమైనను గెలిచి ఉండలేదని దావీదు బాగుగా ఎరుగును. అయినను తన సైన్య బలమును ప్రదర్శించుకొనుటకు గాను దావీదు కోరినవాడే తన రాజ్యములోని ప్రజలను లెక్కించుమని ఆజ్ఞాపించెను. తాను గర్వించి ఈ విజయము కొరకై తన సైన్యముపై ఆధారపడెను. అయితే యోవాబు దావీదుతో, నా ఏలినవాడా, ఒక్క యుద్ధమైనను నీ అంతటి నీవు గెలిచి ఉండలేదు. నీ పక్షముగా పోరాడినది దేవుడే. ఈ మనుషులను లెక్కింపవలెనని నీవెందుకు కోరుచున్నావు? జనుల సంఖ్య ఎంత ఉన్నను దేవుడు దానిని నూరంతలు ఎక్కువ చేయునుగాక. అయినను వారు నిన్ను రక్షింపజాలరు. నీకు సహాయము చేయనది దేవుడే అనెను. అయినను దావీదు గర్వించినందున ప్రజలను లెక్కబెట్టి తీరవలయునని ఆజ్ఞ ఇచ్చెను. అట్లు దావీదు మాట నెగ్గెను. దావీదు తర్వాత పశ్చాత్తాపడి ప్రభుతో ఇట్లనెను, నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకుంటిని. నేను ఎంతో అవివేకినై దానిని చేసి తిని. యెహోవా కరుణించి నీ దాసుడనైన నా దోషమును పరిహరింపుము. నిస్సందేహముగా దావీదు పశ్చాత్తాపపడి ఈ విధముగా మొరపెట్టినప్పటికీ తన పాప ఫలితముగా దేవుడు 3 రోజుల పాటు తెగులను పంపినందున 70,000 మంది ఇశ్రాయేలీయులు మరణించిరి. ఎంత ఘోరమైన నష్టము! అరౌనా యొక్క కళ్ళము దగ్గర చివరకు దేవుడు నాశనము చేయు దూత యొక్క హస్తమును అడ్డగించెను. మన జీవితంలో కొన్ని నష్టాలకు కారణం మన సొంత శక్తి, జ్ఞానమని తెలుసుకున్నాము. మన పక్షమున పోరాడే దేవునికి సమస్తము అప్పగిద్దాము. ఆమేన్. Praise the Lord.